హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ దత్తు సార్. ఈరోజు మన వీడియోలో ప్రధాన దినపత్రికల్లో ముఖ్యంగా టీచర్లను ఉద్దేశించి ఒక వార్త రావడం జరిగింది. అదేంటంటే టీచర్లు మరి టెట్ను చూసి భయపడుతున్నారని ఒక వార్త అయితే ప్రధానంగా రాయటం జరిగింది. టీచర్ల టెట్ తరపాటు సుప్రీంకోర్టు తీర్పుతో టెట్ తప్పనిసరి. వాస్తవం చెప్పాలంటే ఒకప్పుడు ఉద్యోగం వచ్చినప్పుడు ఉన్న రూల్స్ ప్రకారం అప్పుడు ఉద్యోగం సాధించారు. సో ఇప్పుడు కాలానుగుణంగా మార్పులు వచ్చాయి. అంత మాత్రాన మళ్ళీ వీళ్ళలో కూడా అంటే మధ్య మధ్యలో ఎన్నో ట్రైనింగ్లు ఇస్తున్నారు. ఆ పరిస్థితులకు అనుగుణంగా సాంకేతికంగా మరి ఉపాధ్యాయులు సిద్ధంగానే ఉంటారు, ఎప్పుడు నేర్చుకుంటూనే ఉంటారు, పిల్లలు చదువు చెప్తుంటారు కాబట్టి ఆ సబ్జెక్ట్ మాత్రమే రివిజన్ అవుతూ ఉంటుంది అనమాట. కానీ ప్రమోషన్ల కొరకు ఉద్యోగంలో కొనసాగాలంటే ఖచ్చితంగా టెట్ అవసరం అని చెప్పేసి ఒక వార్త అయితే వచ్చింది. సరే, సుప్రీంకోర్టు ఆదేశంతో మరి ఈ వార్త ఇప్పుడున్నటువంటి టెట్ నోటిఫికేషన్కి ప్రధానంగా నిలిచింది. ఇదే హైలైట్ అయింది. చాలా మంది భయపడుతున్నారు అని అనుకుంటారు, కానీ అలాంటి భయం ఏం లేదు. కాకపోతే అప్పటి రూల్స్ ప్రకారం మేము ఉద్యోగం సాధించాము, ఇన్ని ఏళ్ల తర్వాత మళ్ళీ పరీక్షలు ఏంటి అని అంటున్నారు తప్ప టెట్ రాయడానికి ఏదో భయపడి కాదు. వాస్తవం చెప్పాలంటే ఉపాధ్యాయులకు ఉపాధ్యాయ అర్హత పరీక్ష ఎట్లా ఉంటుందో, మరి పోలీసులకు పోలీసు అర్హత పరీక్ష, డాక్టర్లకు డాక్టర్ల అర్హత పరీక్ష, లాయర్లకు లాయర్ల అర్హత పరీక్ష, ఈ విధంగా రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా రెవెన్యూ అర్హత పరీక్ష అని, వ్యవసాయ అధికారులకు ఆ రకమైన పరీక్ష అని, గ్రూప్స్ ఇప్పుడు సివిల్స్ అధికారులకు సివిల్స్ అర్హత పరీక్ష అని. మా ఓ 20 ఏళ్ళ తర్వాత పెట్టు ఖచ్చితంగా వాళ్ళు రాస్తారా? ఒకవేళ రాస్తే క్వాలిఫై అవుతారా? టీచర్లకు డాక్టర్లకు ప్రధానంగా ఇబ్బంది ఉండదు, ఎందుకంటే వాళ్ళు అదే పనిలో ఉంటారు కాబట్టి వాళ్ళకు 50-60% మార్కులు తెచ్చుకోవడం పెద్ద విషయం కాదు. కానీ మిగతా డిపార్ట్మెంట్ల పరిస్థితి ఏంది? ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ ఉంది, వాళ్ళు ఉద్యోగంలోకి వచ్చినప్పుడు ఉన్నటువంటి ఫిట్నెస్ మరి రిటైర్మెంట్ అయ్యేసరికి ఆ ఫిట్నెస్ ఉంటుందా? ఉండదు. సరే, ఈ విషయం మీద ఎన్ని రకాల డిపార్ట్మెంట్లు ఉన్నాయి ఈ రాష్ట్రంలో? మరి ఏ డిపార్ట్మెంట్ అయినా ఈ ఛాలెంజ్ని స్వీకరించి ఉపాధ్యాయ అర్హత పరీక్షలో ఉపాధ్యాయులు క్వాలిఫై అయినట్టే మా డిపార్ట్మెంట్ కూడా మరి ఈ అర్హత పరీక్ష మేము రాస్తాము, మేము కూడా క్వాలిఫై అవుతామని ఏ డిపార్ట్మెంట్ అయినా ముందుకొచ్చి చెప్తుందా? ఈ ఒక్క విషయాన్ని మరి ఒక ఛాలెంజ్గా ఏ డిపార్ట్మెంట్ తీసుకుంటుందో చూద్దాం. దీని గురించి స్పెషల్గా ఓ వీడియో చేస్తా ఫ్రెండ్స్. ఇక ఈ విధంగా మనకు సాక్షిలో టీచర్ల టెట్ తరపాటు అని చెప్పేసి ఒక వార్త వచ్చింది. అంటే టీచర్లు ఏం భయపడరు, కానీ భయపడుతున్నారు అనే లెక్కలు రాస్తున్నారు. ఇక తర్వాత ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఏ సంవత్సరంలో ఎంతమంది పేపర్లు, ఏ పేపర్లో ఎంతమంది క్వాలిఫై అయ్యారని చెప్పేసి ఒక వార్త అయితే ఇక్కడ రాయడం జరిగింది. సో ఇక్కడ 2014లో పేపర్ 1 61% క్వాలిఫై అయ్యారు, పేపర్ 2లో 28% మాత్రమే క్వాలిఫై అయ్యారని చెప్పేసి ఒక వార్త ఉంది. అలాగే 2024లో రెండోసారి వచ్చిన నోటిఫికేషన్, రీసెంట్ నోటిఫికేషన్ ఏదైతే ఉందో దాంట్లో పేపర్ 1లో 58% క్వాలిఫై అయ్యారండి, పేపర్ 2లో 31% మాత్రమే క్వాలిఫై అయ్యారని చెప్పేసి ఉంది. వాస్తవం చెప్పాలంటే సిలబస్ ఒకటి, వాళ్ళ సబ్జెక్ట్ ఒకటి అవుతుంది.
ఎందుకంటే ఇప్పుడు బయోసైన్స్ వాళ్లకు కేవలం ఒక 15% మార్కు, 15 మార్కులు మాత్రమే వాళ్ళ సబ్జెక్ట్ ఉంటుంది. వాళ్ళకు సంబంధం లేని మ్యాథ్స్ కంటెంట్ చదవాలి, మ్యాథ్స్ బోధనా పద్ధతి చదవాలి, అలాగే ఫిజికల్ సైన్స్ కంటెంట్ చదవాలి, ఫిజికల్ సైన్స్ బోధనా పద్ధతులు చదవాలి. అసలు సబ్జెక్టే బోధించర్రా బాబు అంటే ఆ బోధనా పద్ధతులు వీళ్ళు చదవాల్సి ఉంటుంది. ఈ విషయం నేను ఎన్నో వీడియోలో ఎన్నో సందర్భాలు చెప్పిన. తెలుగు అభ్యర్థులు ఉంటారు, వాళ్లకు 60 మార్కులు రావాలి. యాక్చువల్గా కంటెంట్ ప్రధానంగా 60 మార్కులు ఉండాలి. ఏ సబ్జెక్టు ఇప్పుడు సైకాలజీ, ఇంగ్లీష్, తెలుగు 30 30 30 90 మార్కులు కామన్ సబ్జెక్ట్ ఉంది కదా. మరి మిగతా 60 మార్కులు అన్నా వాళ్ళ సొంత సబ్జెక్ట్ పెట్టాను కదా. మ్యాథ్స్ వాళ్ళకు మ్యాథ్స్ 60, తెలుగు వాళ్ళకి తెలుగు 60, హిందీ వాళ్ళకి హిందీ 60, సోషల్ వాళ్ళకి సోషల్ 60 ఉంది, మ్యాథ్స్ వాళ్ళకి మ్యాథ్స్ 60 ఉంది కదా. అట్లాగే బయో సైన్స్ వాళ్ళకు కూడా 60 మార్కులు, అలాగే ఫిజికల్ సైన్స్ వాళ్ళకు ఫిజికల్ సైన్స్ 60 మార్కులు. ఇట్లా ఉంటే ఎవరి సబ్జెక్ట్ వాళ్ళు గట్టిగా చదువుతారు, ఎవరి సబ్జెక్టులో వాళ్ళు నిష్ణాతులై ఉంటారు. కాబట్టి ఇది పరిస్థితి. అప్పుడెప్పుడు 20-30 సంవత్సరాల కింద ఉన్నటువంటి మ్యాథ్స్, అప్పుడున్నటువంటి బయోసైన్స్ ఇప్పుడు కొంత మార్పులు అయితే వచ్చాయి. కాలానుగుణంగా పిల్లలకి ఎలా బోధించాలని చెప్పేసి టీచర్లు ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూనే ఉంటారు. కాకపోతే ఇప్పుడు పరీక్షలు పెట్టి కావాలని వాళ్ళందరినీ టార్గెట్ చేసి ఈ విధంగా ఇబ్బందులకు గురి చేద్దాం అనే ఒక అపవాదు ప్రజల్లోకి తీసుకెళ్లాలని చెప్పేసి ప్రొజెక్ట్ చేస్తుంది. మరి ఇది ప్రభుత్వం చేస్తుందా, మరి అధికారులు చేస్తున్నారా, డిపార్ట్మెంట్ నుంచి ఎవరు చేస్తున్నారా అని ఇక్కడ తెలియదు. మరి ఏది ఏమైనా ఉపాధ్యాయులందరూ ఈ ఛాలెంజ్ స్వీకరించినట్లే మిగతా డిపార్ట్మెంట్లు కూడా బలవంతంగా కాదు, మేము మా ఇష్టంతో ఇది స్వీకరిస్తాము, ఈ ఛాలెంజ్ స్వీకరిస్తామని చెప్పి ఏ డిపార్ట్మెంట్ ముందుకు వస్తుందో మాట్లాడు మనం. ఇక తర్వాత టీచర్లకు టెట్ తిప్పాలని చెప్పేసి ఇంకోటి ఉంది. లాంగ్వేజెస్, ఇంగ్లీష్, బయాలజీ, ఫిజిక్స్ టీచర్లకు ఇబ్బందులు అని చెప్పేసి ఇక్కడ రాయడం జరిగింది. వాస్తవం చెప్పంటే లాంగ్వేజ్ వాళ్ళకు, ఇంగ్లీష్ వాళ్ళకు కానీ బయాలజీ, ఫిజిక్స్ టీచర్లకు ఇబ్బందులు ఉన్నమాట వాస్తవమే ఇప్పుడు చెప్పినట్టు. సో ఈ విధంగా టీచర్లకు వారి సబ్జెక్టులోనే టెట్ పెట్టాలి, నా సబ్జెక్ట్ నుంచి 12 మార్కులే ఎలా పాస్ అవుతా అని చెప్పేసి ఒక సైన్స్ టీచర్ చెప్తున్నాడు. వాస్తవం చెప్పంటే ఇది నీచాతి నీచమైనటువంటి దారుణ సమస్య. అదే ఏపీలో బ్రహ్మాండంగా ఎవరి సబ్జెక్టు వాళ్ళకు సపరేట్ పేపర్ ఉంది, మార్పులు చేశారు. అక్కడ మార్పులు చేసి కూడా 4-5 సంవత్సరాలు దాటిపోతుంది. మరి మన దగ్గర ప్రతి సంవత్సరం మరి నిరుద్యోగులు ఎంతో మంది వెళ్ళి వినతి పత్రాలు ఇస్తున్నారు, టెట్ కన్వీనర్కి కానీ ప్రభుత్వానికి కానీ విద్యాశాఖకు కానీ. మరి ఎందుకు ఈ విషయాన్ని జస్ట్ ఇప్పుడు సిలబస్లో మార్పులు, ప్యాటర్న్ మార్చడానికి కూడా వాళ్ళకి డబ్బులు ఖర్చు అయ్యా? ఏం పిఆర్సీ కాదు కదా, డిఏ కాదు కదా, ఆర్థికంగా ఏమి ఇబ్బందులు పాలు కావు కదా. ప్రజలకి ఏది అవసరమో అది పెట్టక ఇంకేదేదో పెడుతున్నారు. ఇది అతిపెద్ద సమస్యగా మనం భావించాలి ఫ్రెండ్స్. తర్వాత టీచర్లకు టెట్ టెన్షన్ అని చెప్పేసి మరో వార్త వచ్చింది. సుప్రీంకోర్టు తీర్పు మేరకు క్వాలిఫై తప్పనిసరి. జనవరి 16 నుంచి పరీక్షలు, 45,000 మందికి ప్రభుత్వ ఉపాధ్యాయులపై ప్రభావం, ఇతర సబ్జెక్టుల విషయంలో ఆందోళన, బోధించని సిలబస్ ఎలా చదవాలని కలవరం.
అయితే ఇప్పుడు సైన్స్ వాళ్ళ ప్రాబ్లం ఏంటంటే మ్యాథ్స్ రాకనే వాళ్ళు సైన్స్ తీసుకుంటారు. ఏ సబ్జెక్టు నిష్ణాతులు ఆ సబ్జెక్టులో పాస్ అవుతారు, కానీ సంబంధం లేని సబ్జెక్ట్ పాస్ కావాలని ఎట్లా చెప్తారు అసలు? సో ఈ విషయం చిన్న విషయం అనుకుంటున్నారు. ఇక్కడ టెట్ నోటిఫికేషన్ కూడా వచ్చింది, అప్లికేషన్ కూడా స్టార్ట్ అయింది. సో ఇలాంటి సందర్భంలో మరి ఉపాధ్యాయులందరూ స్థిరంగా ఉండి ప్రభుత్వానికి ప్రతిపాదన పంపుతూ ప్రభుత్వ నేతలను కలుస్తూ ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితిని అబ్జర్వేషన్ చేయించండి. ఇక్కడ పరిస్థితులు ఇట్లా ఉన్నాయి, దీంట్లో మార్పులు ఉంటే అందరికీ న్యాయం జరుగుతుందని చెప్పాలి. అంటే ఉపాధ్యాయుల దగ్గరికి వచ్చేస్తే కానీ ఈ విషయం తెలియదని నిరుద్యోగులు చాలా మంది నాతో అన్నారు. అయితే వాస్తవం చెప్పాలంటే నిరుద్యోగుల తరఫున కూడా నేను ఎన్నోసార్లు వీడియోలు చేసిన. టెట్ పేపర్ 3 తెలుగు వాళ్ళకు ఉండాలి, బయోసైన్స్ వాళ్ళకు కూడా న్యాయం జరగాలి, అన్ని సబ్జెక్టు వాళ్ళకు సపరేట్ కంటెంట్ పేపర్ ఒకటి పెట్టాలి, మార్పులు చేయండి చేయండి అని ఎన్నోసార్లు వినతి పత్రాలు ఇచ్చారు మన వాళ్ళు. సో ఇప్పుడు పరిస్థితులు ఇంకా దగ్గరకు వచ్చాయి. మరి ఈ సందర్భంలో మరి ప్రభుత్వం అటు ఎలక్షన్స్ హడావిడిలో ఉంటుంది. మరి ఈ విషయాన్ని వాళ్ళు పరిగణలోకి తీసుకుని మార్పులు చేర్పులు చేస్తారా లేదా అనేది వేచి చూడాల్సి ఉంటుంది. సరే, ఏది ఏమైనా అందరు టీచర్లకు ఆల్ the best, అందరు క్వాలిఫై అవుతారులే, ఇబ్బంది ఏమి ఉండదు. సో మీ అందరికీ మరి సోషల్ వాళ్ళకు ముఖ్యంగా మరి ఒక టెట్ అండ్ డిఎస్సికి సంబంధించిన స్కూల్ అసిస్టెంట్ ప్రాక్టీస్ బిట్స్ అనే బుక్ ఉంది నా దగ్గర. సో నేను రాసింది మన ఒక 1 year back నేను ఈ బుక్ రిలీజ్ చేయడం జరిగింది. చాలా పుస్తకాలు చాలామంది అభ్యర్థులు తీసుకున్నారు. మన ఉపాధ్యాయ మిత్రులు కూడా ఎవరైనా ఈ పుస్తకం కావాలనుకుంటే ప్రాక్టీస్ బిట్స్ కొరకు కావాలనుకుంటే ఈ పుస్తకం మరి తీసుకోవచ్చు బ్రహ్మాండంగా. నా నెంబర్ కామెంట్ బాక్స్లో మరియు డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఇస్తాను. మీరు వాట్సాప్ ద్వారా హాయ్ అని మెసేజ్ పెట్టండి. మీరు ఎక్కడున్నా మీకు పోస్టల్ ఛార్జీలు ఫ్రీగా ఉంటుంది, మరి మీకు పంపించడం జరుగుతుంది. సో దానికి కొంత కాస్ట్ అయితే ఉంటుంది, 330 రూపీస్ మాత్రమే ఈ పుస్తకాన్ని మీకు అందించడం జరుగుతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాటి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.